సంస్థ బహుళ రంగాలలో రాణిస్తేనే భవిష్యత్ ఉందని సింగరేణి C&MD Balaram తెలిపారు. ఈ మేరకు కార్మిక చైతన్య యాత్రలో భాగంగా గురువారం ఏపీఏ డివిజన్ ఏఎల్పి గనిలో సంస్థ డైరెక్టర్లు ఎల్వి ప్రసాద్, వెంకటేశ్వర్లతో కలిసి గనిపై నూతనంగా నిర్మించిన స్టోర్ రూమ్ను ప్రారంభించిన అనంతరం కార్మికులతో ముఖాముఖి నిర్వహించారు. అనంతరం RG3 division OCP 2లోను కార్మికులతో కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వేర్వేరు కార్యక్రమాలలో ఆయన మాట్లాడుతూ సంస్థకు కార్మికులే ముఖ్యమని అన్నారు. సంస్థ ఎండీగా కార్మికులతో నేరుగా వారి సమస్యలు తెలుసుకోవడం ద్వారా వాటిని నేరుగా పరిష్కరించే అవకాశం లభిస్తుందనే ఉద్దేశంతో కార్మికుల వద్దకు రావడం జరిగిందని అన్నారు. నేడు బొగ్గు రంగం అనేక ఒడిదొడుకులను ఎదుర్కొంటుందని తెలిపారు. బొగ్గు ఉత్పత్తికి అయ్యే ఖర్చు అధికం కావడంతో మార్కెట్లో విక్రయం ఇబ్బందిగా ఉంటుందని తెలిపారు. కార్మికులు పని గంటలు పెంచుతూ రక్షణతో కూడిన ఉత్పత్తి సాధిస్తేనే నేడు బొగ్గు రంగంలో మనం నిలదొక్కునే అవకాశం ఉందని సూచించారు. ఓసీపీలలో కార్మికులు భారీ యంత్రాలను సద్వినియోగపరుచుకుంటూ షిఫ్ట్కు సుమారు 7 గంటల రోజు వారీగా సుమారు 21 నుంచి 22 గంటలు పనిచేస్తూ రోజువారీ ఉత్పత్తి లక్ష్యాలను సాధించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. సంస్థ పెద్ద అధికారిగా తాను ఆఫీసులో కూర్చుంటే సరిపోతుందని, కానీ సంస్థ భవిష్యత్తు దృష్ట్యా పర్యటనలు చేయాలని నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని అన్నారు. సంస్థ ఒక్క బొగ్గు ఉత్పత్తిలోనే రాణిస్తేనే సరిపోదని thermal power, solar power, floating power తదితర రంగాల్లో విస్తరణ చేయడం ద్వారా భవిష్యత్తు ఉందని ఈ విషయాన్ని కార్మికులు గ్రహించాలని అన్నారు. అలాగే డైరెక్టర్లు మాట్లాడుతూ కార్మికులను ఇన్ని పని గంటలు పని చేయాలి చెప్పాల్సి రావడం దౌర్భాగ్యం అని అన్నారు. ప్రైవేట్ సెక్టర్లో పనిచేసే ఉద్యోగులు వారి కేటాయించిన పని గంటలు పని చేయకపోతే వేతనం కట్ చేసే విధానం ఉంటుందని అన్నారు. మన సంస్థ, మన పని, మన భవిష్యత్తుగా అందరూ భావించాలని అన్నారు.